తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలతో పాటు అధికారుల్లో కీలక మార్పులు జరుగుతున్నాయి. కేసీఆర్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన చాలా మంది అధికారులను ఇప్పటికే ట్రాన్స్ఫర్ చేయడం, శాఖలు మార్చేయడం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తన టీంతో అన్ని శాఖలను నింపేస్తున్నారు. ఈ క్రమంలో young and dynamic I A S officer ఆమ్రపాలిని HMDA joint కమిషనర్గా నియమించారు. మూసీ రివర్ డెవలప్మెంట్ చైర్మన్ బాధ్యత కూడా ఆమెకి అప్పగించారు. ఇప్పుడు అదే ఆమ్రపాలిని మరో కీలక పోస్టింగ్ కు ట్రాన్స్ఫర్ చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్ గా ఆమ్రపాలిని నియమించారు. నిన్నటి వరకు జీహెచ్ఎంసీ కమిషనర్ గా ఉన్న రొనాల్డ్ రాస్ ను ట్రాన్స్కో జెన్కో విభాగానికి ట్రాన్స్ఫర్ చేశారు. ఆమ్రపాలికి కేవలం జీహెచ్ఎంసీ కమిషనర్ బాధ్యతలే కాకుండా అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. ఇప్పుడు నిర్వహిస్తున్న మూసీ రివర్ డెవలప్మెంట్ తో పాటు joint metropolitan commissioner, H J C L managing director, Hyderabad outer ring road commissioner బాధ్యతలు కూడా ఆమ్రపాలికే ఇచ్చారు. స్టేట్లో సీనియారిటీ ఉన్న చాలా మంది అధికారులను కాదని ఆమ్రపాలిని ఇన్ని బాధ్యతలు ఇవ్వడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆమ్రపాలి రెండు వేల పదికి చెందిన ఐఏఎస్ బ్యాచ్ అధికారిణి. ఆమెతో కంపేర్ చేస్తే సీనియర్ అధికారులు చాలా శాఖల్లో ఉన్నారు. కానీ ఆమ్రపాలికి ఇచ్చిన కీలక బాధ్యతల్లో ఒక్కటి కూడా ఎవ్వరికీ ఇవ్వలేదు. నిజానికి గత ప్రభుత్వంలో స్మితా సబర్వాల్ చాలా కీలక బాధ్యతలు నిర్వహించారు. కానీ కేసీఆర్ అనుకూల ఆఫీసర్ అన్న పేరు ఆమెకు ఉండడంతో ఆమెను పక్కన పెట్టేశారు రేవంత్. అదే టైంలో తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఆమ్రపాలికి పెద్దగా ప్రాధాన్యత దక్కలేదు. దీంతో ఆమె సెంట్రల్ సర్వీస్ కు వెళ్లిపోయారు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత మళ్లీ తెలంగాణకు వచ్చేశారు. ఆమె అలా వచ్చారో లేదో ఇలా కీలకమైన హెచ్ఎండిఏలో పోస్టింగ్ ఇప్పించారు రేవంత్ రెడ్డి. మూసీ అభివృద్ధి బాధ్యత కూడా ఆమెకే అప్పగించారు. ఇప్పుడు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి జీహెచ్ఎంసీతో పాటు ఇన్ని బాధ్యతలు ఆమ్రపాలికి ఇవ్వడంతో ప్రభుత్వం అండదండలు ఆమ్రపాలికి గట్టిగానే ఉన్నాయన్న టాక్ నడుస్తోంది.